ఇంట్లో అందరూ ఉన్నప్పుడు కావ్య రాజుతో ఇలా అంటూ ఉంటుంది, మీరు నిజం చెప్పండి, మీరు ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను ఒప్పుకోను. ఎందుకంటే మీరు నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారు. నా కడుపులో పెరిగే బిడ్డని చంపాలని ఎందుకు అనుకున్నారు? మీరు కానీ నిజం చెప్పకపోతే నేను కూడా మీతో మాట్లాడను, మీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటూ కావ్య రాజుతో అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే ఏంటి బాగా ఎక్కువ చేస్తున్నావు, నువ్వు ఆ నిజం తెలుసుకోవాలని అనుకోకు, ఎందుకంటే నేను దాని గురించి నిజం చెప్పను అని చెప్పి రాజు అంటాడు. అయితే సరేలేండి, మీరు మీ మాట మీదే ఉండండి, నేను నా మాట కట్టుబడే ఉంటాను, నేను మీతో మాట్లాడే ప్రసక్తే లేదు, మీతో మాట్లాడను కాక మాట్లాడను అని చెప్పి అక్కడ ఉన్న కావ్య అయితే అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజు అయితే మాట్లాడకపోతే వెళ్ళిపో, వెళ్ళు, నీ పుట్టింటికి వెళ్ళిపో, అంతేగాని నేను నీకు నిజం చెప్పను కాక చెప్పను అని చెప్పి రాజు చాలా గట్టిగా అంటాడు. ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజ్ని రాజ్ కావ్యని పుట్టింటికి వెళ్ళిపోవడంతో అక్కడ వెళ్ళిపో అని అనటంతో అక్కడ ఉన్న అపర్ణ వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇంతలో అప్పుకి ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇక అప్పు అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కింద పడిపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ అప్పు అంటూ దగ్గరకు వెళ్తారు. ఇక కావ్య కూడా అప్పు ఏమైంది అంటూ దగ్గరకు వెళ్తుంది. దగ్గరకు వెళ్ళి అప్పుని చూస్తూ ఉండగా ఇంతలో ధాన్యలక్ష్మి అప్పుని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, ఆగు కావ్య, నువ్వు నా కోడలి దగ్గరకు రావడానికి వీల్లేదు, నా కోడలికి ఇలా జరగడానికి కారణం నువ్వే, నువ్వు నా కోడల్ని ముట్టుకోవడానికి కూడా వీల్లేదు, నా కోడలు ఇలా అయ్యిందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఆ మాట వినగానే కావ్య ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే నాకు నా కోడలు ఇలా ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే, నీ కారణంగానే నా కోడలు ఇప్పుడు ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది, అందుకే నువ్వు నా కోడల్ని ముట్టుకోవడానికి వీల్లేదు అంటూ ధాన్యలక్ష్మి కావ్యతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. తన చెల్లెళ్ళు కూడా ముట్టుకొనివ్వటం లేదు అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఫీల్ అవుతుంది. అది చూసి అక్కడ ఉన్న కళ్యాణి వీళ్ళందరూ కూడా అప్పుకి ఏమైందో ఏంటో అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుకి ఏం కాకుండా ఆ దేవుడు కాపాడాలి అని చెప్పి కావ్య అప్పు గురించి ఆ దేవుడిని మొక్కుకుంటూ ఉంటుంది.